హలో అండి. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే నా పెళ్ళైన కొత్తలో ఎండు చేపల ఫ్రై చేయమంటే మా అత్తయ్య గారు చెప్పినప్పుడు నేను ఎంత పెద్ద ఘనకార్యం వెలగబెట్టానో ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటాను. అదేంటంటే ఇంకా ఆ రోజైతే మా అత్తయ్య గారు బయటికెళ్లారనమాట. మామూలుగా నేను చేస్తా ఉంటే చూస్తాను కానీ అంత పర్ఫెక్ట్‌గా అయితే నేను ఎండు చేపలు మా అత్తయ్య గారు ఎలా చేస్తున్నారని నేనైతే ఆహ్, కరెక్ట్‌గా అయితే చూడలేదు. పొరపాటు ఏంటంటే కడిగేయడం, కూరగాయలు కట్ చేసి కడిగి వేసేయడమే కదా ఫ్రయ్యి అనేసి నేను అలా అనుకున్నాను. బయటున్నాం గదా! వస్తున్నాము లంచ్‌కి ఫ్రై చేసి, సంగటి చేసి, పచ్చడి చెయ్యని చెప్పేసిందనమాట. ఇంక చట్నీ ఈజీయే, సంగటి కూడా ఈజీయే గదా! ఇంక ఫ్రైయే ఇంకేముంది, తలలన్నీ తీసేసి కొంచెం అట్లేసి కడిగి ఎత్తి ఏసేసి ఫ్రై చేసేద్దాం అనేసి అలా అనుకున్నాను నేను. ఇంక ప్యాన్ పెట్టేసి ఆ తలలన్నీ తీసేసి వాటినైతే ఫ్రై అయితే చేసేసాను. ఇంక మామూలుగా నార్మల్‌గా నీళ్ళల్లో దేవేస్తాం గదా! ఇంకా అట్లా దేవేసేదానికి పెన్నంలో నూనె ఏసేసి ఆవాలు, కరివేపాకు ఏసాను. వేసి ఇంకా ఉట్టి నీళ్ళలో ఇలా ముంచి ముంచి ఎత్తి వేసేసాననమాట దాంట్లో. కానీ చేపలు ఉడకపెట్టేటప్పుడు నీళ్ళైతే ఒక గ్లాస్ నీళ్ళైతే వేస్తది మా అత్త. నేను అలా అనుకోని ఇంకా దాంట్లో ముంచి ఎత్తి వేసాను గదా! దాంతో కూడా ఒక గ్లాస్ నీళ్ళైతే పోసాను. ఇంకా దానికున్న మట్టయితే పోదు గదా! ఇంకా బాగా అయితే ఉడికిపోయింది అట్లే. ఇంకా మామూలుగా ఉప్పు కొంచెం వేసాను. ఉప్పయితే నేనైతే అప్పుడు చూడలేదు. ఇంకా ఉప్పు, పసుపేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇంకా కారము, ధనియాల పొడి, తెల్లగడ్డ ఏసి దంచైతే దించేసాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళొచ్చిన తర్వాత ఇంకా అన్నం పెట్టాను. ఇంకా సంగటి పెడితే ఇంక నోట్లో పెట్టుకునిందంటే ఇంక ఇసుకే. ఇంకా చేపలల్లో అయితే భయంకరమైన ఇసుకుంటుంది గదా! అప్పుడు నాకు ఆ విషయం అయితే తెలీదనమాట. కొత్తగా పెళ్ళయింది గదా! అప్పుడంత తెలీదు. ఇసుక అయ్య బాబోయ్! ఏంటే ఏం చేపలు ఫ్రై చేసావే తల్లి నువ్వు? ఇంక ఇది గాని తిన్నావంటే నేరుగా పోవడమే అని చెప్పి 4 తిట్లు చివాట్లు పెట్టి అది తినకుండా పక్కనైతే పడేసింది. ఇంకా అప్పటినుంచి ఏంటంటే కొంచెం కేర్‌ఫుల్‌గా బాగా నీట్‌గా ఎలా చేయాలని ఒకసారి అడిగాను. ఇది ప్రాసెస్ అని చెప్పింది అత్తమ్మ. ఇంకా అప్పటినుంచి అయితే తలలు తీసి ముందు పెన్నం పెట్టి ఫ్రై చేసి తర్వాత కొంచెం సేపు నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత బాగా వాటిని రుద్ది రుద్ది కడగాలనమాట. బాగా దానిపైనున్న ఇసుకంతా పోయేంత వరకు కడగాలి. అప్పుడైతేనే వాటిని మనం తినగలం. వీటిల్లో అయితే ఉప్పుండదు. ఇంకా కడిగి పెట్టేసిన తర్వాత డైరెక్ట్‌గా నూనె అయితే వేయకూడదు. కొన్ని నీళ్ళల్లో, చిన్న టీ గ్లాస్ నీళ్ళల్లో కొంచెం పసుపు, కరివేపాకేసి కొంచెం అట్లా మసిలిన తర్వాత ఆ చేపలైతే వేయాలన్నమాట. వేసి కొంచెం ఉడకనివ్వాలి. మనం ఆల్రెడీ కడిగేసాము, నానబెట్టి కడిగాము కాబట్టి ఒక 50% అయితే ఆ వాటర్‌లోనే మగ్గిపోతుంది. బాగా మెత్తబడిపోతాయి చేపలు. మనం ఎక్కువ నీళ్ళైతే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న టీ గ్లాస్ అయితే సరిపోతుంది.
ఇంకా అట్లయితే ఫ్రై అయితే చేశాను. మొత్తం ఇంకా అది ఆ వాటర్ అంతా పోయేంత వరకు పెట్టేసి, ఇంక తర్వాత పొడి పొడిగా అయిపోవాలనమాట. పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఆయిలెయ్యాలి. పొడి పొడిగా అంటే వాటర్‌లో ఉడకబెడతాం కదా! పొడి పొడిగా అయిపోయిన తర్వాత నూనె అయితే వేయాలి. నూనె వేసిన తర్వాత కొంచెం ఆ పచ్చి వాసన పోయేంత వరకైతే ఫ్రై అయితే చేసేయాలి. తర్వాత తగినంత కారము, తగినంత ధనియాల పొడేసి, 2 తెల్లగడ్డలు అట్లా వక్క ముక్క దంచి చల్లేసి దాంట్లో వేసి బాగా కలబెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత దించి తిని చూస్తే, ఒక్కసారి చేసి పెట్టాను. సూపర్‌గుందివే అని చెప్పింది. అప్పుడు అనుకున్నాను, ఓరి నాయనో! అప్పుడెలా చేశాను, ఇప్పుడెలా చేశానురా బాబు అనేసి అనుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.